ఈరోజు మనము chennangi aaku podi చేసుకుంటున్నామండి. chennangi aaku podi చేసుకుంటున్నామండి. దానికోసం నేను స్టవ్ వెలిగించి బాండి పెట్టుకున్నా. కొంచెం నూనె వేసుకుందాము అన్నీ వేయించుకోవడానికి. వేసుకోవాలి నూనె, ఆకు వేయించుకుంటప్పుడు ఎక్కువ వేసుకోవాలి. ఒక చెంచా మినపప్పు, ఒక చెంచా శనగపప్పు రెండు ఒక దగ్గర తీసుకున్నాండి. ముందుగా ఇవి వేసుకుందాం. ఇవి కొంచెం లైట్గా వేగినాక తర్వాత మెంతులు వేసుకుందాం. మెంతులు ఒక పావు చెంచా తీసుకున్నా. ధనియాలు ఒక 2 చెంచాలు తీసుకున్నా. జీలకర్ర ఒక హాఫ్ చెంచా. ఇవన్నీ దొరగా వేయించుకోవాలండి. ఇవన్నీ వేగిన తర్వాత దొరగా వేగినాక ఎండుమిరపకాయలు కూడా ఇంట్లోనే వేసి వేయించుకోవాలి. కొంచెం చింతపండు ఒక 2 రెక్కలు చిన్న చిన్నగా ముక్కలు చేసుకున్నా. చింతపండు ఇష్టం వేసుకోవచ్చు, వేసుకోవద్దు, వాళ్ళు ఇష్టం, ఎవరి ఇష్టం వాళ్ళది. చింతపండు నాకైతే పుల్ల పుల్లగా ఉంటే బాగుంటుంది తింటుంటే, అందుకొరకు వేసుకున్నాను పొడికి. ఎండుమిరపకాయలు మీరు కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. ఎండుమిరపకాయలు కారం ఉంటాయి కొన్ని మిరపకాయలు, కొన్ని ఉండవు, అట్లా దాన్ని బట్టి వేసుకోవాలి. ఏగిపోయినాయండి. కొంచెం ఇంగు వేసుకుందాము. స్టవ్ బంద్ చేసుకుందాం. ఇక బంద్ చేసిన ఈ వేడే సరిపోతుంది వీటికి, లేకుంటే మిరపకాయలు నల్లగా అయిపోతాయి, మాడవద్దు. దూరగా ఏగితే చాలు. ఇప్పుడు ఇవి దించి వేరే ఓ ప్లేట్లో కోసుకుందామండి. ఇప్పుడు అవి తీసుకున్నాండి. మళ్ళీ నూనె పోసుకుందాము. ఆకు వేయించుకోనికే కొంచెం నూనె ఎక్కువనే పడుతుంది ఆకు వేయడానికి. ఆకు వేసుకుందాము. కడిగి పెట్టుకున్న చెట్లు ఆరబెట్టుకున్న కూడా తామర పువ్వులాగా, తామర ఆకులాగా ఉంటుంది, నీళ్ళు పట్టుకోదు, మన మీద పడుతుంటాయి. దూరంగా ఉండి వేయించుకోవాలి, మీద పడుతుంది. లేకపోతే ఇది చిట్టపట్ట చిట్టపట్ట చిట్లుతా ఉంటుంది నువ్వులేగినట్టుగా. పొట్టిగా అయినంత వరకు వేయించుకోవాలండి, మాడకుండా వేయించుకోవాలి. కొంచెం కడుక్కున్న నీరు ఉన్నట్టుంది, బాగా గట్టిగా విండినా కూడా కానీ అయినా కూడా ఇంకా కొంచెం అక్కడక్కడ నీళ్ళు సెమ్మ ఉండి ఎగురుతుంది ఆకు. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేకుంటే బట్టలు పెట్టి మంచిగా పొడి కట్టాలి. అంత ఇట్లా బట్టతో తుడవాలి ఆకు. ఏగిపోయిందండి. స్టవ్ బంద్ చేసుకుందాం. ఇప్పుడు బంద్ చేసుకొని చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇంకా మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్నాం కదండి, ఇవన్నీ చల్లగా అయిపోయినాయి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసి పొడి పట్టుకుందాం.
ఉప్పు దీనికి సరిపడా, పసుపు. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం దీన్ని. మిక్సీ పట్టుకున్నాండి. ఇప్పుడు కొంచెం బరక బరకగా పట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఆకు వేసుకుంటాం కదా, వేసి పట్టుకుందాం. ఆకు వేసుకుందాం. చల్లగా అయింది ఆకు కూడా. ఆకు కూడా చల్లారిపోయిందండి, వేసుకుందాము. నేను లేత ఆకు తీసుకున్నా, కడుక్కున్నా, నీళ్ళు సరిగా పోలేదు, అందుకొరకు కొంచెము చిటపట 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 అన్నది కొంచెం మెత్త మెత్తగా వచ్చింది. బట్టలు వేసి మంచిగా పొడి పొడిగా అయినంత వరకు ఆరబెట్టుకోవాలి. అప్పుడు వేయించుకుంటే మంచిగా వస్తుంది. మూత పెట్టేసి మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టేసుకున్నాండి, తీసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నెలకి వేసుకుందాం పొడి. కమ్మటి వాసన వస్తుంది మూత తీయంగానే. నెయ్యిలకి వేడి వేడి అన్నము నెయ్యి వేసుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుందో. ఇడ్లీలకు ఇడ్లీకి వేసుకొని వేడి వేడి ఇడ్లీ నెయ్యి ఈ పొడి వేసుకొని తినాలి కానీ సూపర్ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఇది. ఒకసారి మీరు అందరు చేసుకొని తిని చూడండి. మనం ఉట్టిగా చెప్పడం కాదు, చేసుకొని తిని చూస్తే కానీ తెలియదు ఏదైనా. కారం కారం పుల్ల పుల్లగా.